Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో అంటే ఇంతకుముందు మనకు పత్రికా ప్రకటన రావడం జరిగింది. కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి ఈవెంట్స్ సంబంధించి షెడ్యూల్ అనేది మనకు ఈ నెలాఖరకు ఖచ్చితంగా మేము అనౌన్స్ చేస్తాము అని మనకు పత్రికా ప్రకటన ద్వారా మనకు ఆ యొక్క అప్డేట్ అయితే ఆ యొక్క ఆర్టికల్ మనం చూడడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ కానిస్టేబుల్ యొక్క ఈవెంట్ షెడ్యూల్కు సమయం ఆసన్నమైంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఒక్కసారి చూద్దాము. ఆగస్టు ఆఖరి నాటికి ఈవెంట్ షెడ్యూల్ అంటే మనకు పత్రికా ప్రకటన ద్వారా మనకు గత 20 రోజుల క్రితం మనకు ఈ యొక్క అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ అప్డేట్ వచ్చింది అని అంటే పత్రికా ప్రకటన ద్వారా వచ్చింది అంటే ఖచ్చితంగా అది జరగడానికి 99% అవకాశం ఉంటుంది కాబట్టే వచ్చింది అనేది గట్టిగా మనం నమ్మాల్సిన ఒక విషయం. ఇంకొకటి, ఏ సమయంలోనే ఈవెంట్ సంబంధించి ప్రెస్ నోట్ అనేది రావచ్చు అంటే ఈ నెల ఆఖరి నాటికి అన్నారు, ఓకే కరెక్టే. మరి అది కరెక్ట్ నెల ఆఖరి నాటికైనా లేకపోతే 1 వీక్ అటు దాటచ్చు, లేకపోతే ముందే రావచ్చా అనేది మటు కన్ఫామ్గా అయితే చెప్పలేము. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి ఈ రోజు నుండి మనం కౌంట్ చేసుకున్నా కూడా ఏ సమయంలోనైనా సరే సడన్గా మనకు ఈ యొక్క ప్రెస్ నోటు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎటువంటి డౌట్, ఎటువంటి సందేహం అయితే అందులో లేదు. అదేవిధంగా ఈ రోజు రేపు అనేది కన్ఫర్మ్ మనం చెప్పలేము. ఓకేనా, కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకున్నా మనకు ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి షెడ్యూల్ అనేది ఒక ప్రెస్ నోట్ అనేది ఏ సమయంలోనే రావచ్చు. ఓకేనా, మరి అప్డేట్ వస్తేనే ప్రిపేర్ అవుతాను, గ్రౌండ్ స్టార్ట్ చేస్తాను అంటే కుదరదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆల్రెడీ మనకు ఒక 1 మంత్ అవుతుంది, అటు ఇటు కలిసి ఒక 20-22 డేస్ అవుతుంది ఈ యొక్క అప్డేట్ వచ్చి, ఏది ఆగస్ట్ నెలాఖరు నాటికి షెడ్యూల్ అని. ఆ అప్డేట్ ఇచ్చారు అంటే దాని అర్థము అభ్యర్థులు ముందుగానే సిద్ధంగా ఉండండి, ఈవెంట్స్కు సిద్ధంగా ఉండండి. తర్వాత సమయం కావాలి సమయం కావాలంటే కుదరదు అని మనం పాజిటివ్గా ఆలోచించి మన యొక్క ప్రాక్టీస్ కావచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కావచ్చు, మనం ముందడుగు అంటే ఒక ప్రిపరేషన్ ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత మంచిదని మనకు ఆల్రెడీ ఆ యొక్క పత్రికా ప్రకటన ద్వారా ఆ యొక్క ఆర్టికల్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా పోటీ అయితే గట్టిగా ఉంది. ఎందుకు అంటే ఆల్రెడీ గ్రూప్ 2లో చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు, ఎక్కువ మంది అభ్యర్థులు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులలో ఎక్కువ మంది అభ్యర్థులు అంటే 40 నుండి 50,000 మెంబర్స్ కూడా కానిస్టేబుల్ అభ్యర్థులే ఉన్నారు. కాబట్టి ఆ అభ్యర్థులు అందరూ కూడా ఇప్పుడు టోటల్గా కానిస్టేబుల్ మీదనే పట్టు పట్టారన్నమాట. ఎందుకు యొక్క గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి తేదీలు విడుదలవ్వలేదు, అవి విడుదలవ్వడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కానిస్టేబుల్కి సంబంధించి అయితే ప్రెస్ నోట్ ఆ యొక్క షెడ్యూల్ ఇస్తాము అని పేపర్ల ఆర్టికల్ ద్వారా చూడడం జరిగింది. మరి ముందుగా కానిస్టేబుల్పై పట్టు సాధిద్దాము, కానిస్టేబుల్ సక్సెస్ కొట్టి కొట్టాలి అని ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా ఆ 40-50 వేల మంది ఉన్న క్వాలిఫై అయిన అభ్యర్థులందరూ కూడా ఇక్కడ ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి గట్టిగా పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఎంతమంది ఈవెంట్స్లో ఒకవేళ డిస్క్వాలిఫై అంటే ఫిల్టర్ జరిగినా కూడా ఈసారి మెయిన్స్ గట్టిగానే పోటీ ఉంటుంది. అంటే దాని అర్థం మనం ఇప్పటి నుంచే యొక్క ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని నా యొక్క చిన్న రిక్వెస్ట్ అభ్యర్థులకు. కాబట్టి సమయం వృధా చేసుకోవద్దు. పోటీ అయితే గట్టిగా ఉంది. నెగ్గాలంటే ముందస్తు ప్లాను, ముందస్తు ప్రిపరేషన్ ప్లాన్ ఖచ్చితంగా ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. లేదు నేను వస్తేనే ప్రిపేర్ అవుతాను అంటే మరొక నోటిఫికేషన్ ఎదురు చూడక తప్పదు, ఎటువంటి సందేహం లేదు. ఓకేనా? మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్లో ముందడుగునే ముందస్తు ప్రణాళికకు మిమ్మల్ని సిద్ధంగా చేయడానికి, అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ ముందుకు పోవడానికి నేను ఇచ్చే యొక్క మోటివేషన్ వర్డ్స్ ఇవి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, సమయం పోతే రాదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అది మరి ఫైనల్గా చెప్పేది ఏంటంటే don't take negativity, అంటే నెగిటివ్గా తీసుకోవద్దు. నేను చెప్పే వర్డ్స్ పాజిటివ్గా తీసుకోండి. ఆ యొక్క షెడ్యూల్ నెలాఖరు నాటికి అన్నారు అంటే దానికి అర్థం ఖచ్చితంగా అభ్యర్థులు సిద్ధంగా ఉండండి అని అర్థం. మరి ఆ యొక్క సమయం అయితే ఆసన్నమైంది, చివరి నాటికి వచ్చేసినాము, చివరి లాస్ట్ వీక్ నాటికి వచ్చేసినాము. కాబట్టి ఏ సమయంలోనే అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎటువంటి అపోహలు నమ్మొద్దు. టెండర్ వేయాలి, అది వేయాలి, ఇది వేయాలని ఇలాంటి అపోహలు నమ్మొద్దు. మీ యొక్క ప్రిపరేషన్ మీద, ప్లాన్ మీద, మీ యొక్క గ్రౌండ్ ప్రాక్టీసు. ఆల్రెడీ ఎంతోమంది అభ్యర్థులు గ్రౌండ్కి వెళ్ళారు, చెప్పడం జరిగింది. గ్రౌండ్కి వెళ్ళండి, గ్రౌండ్ తప్పనిసరిగా అని కూడా నేను వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అభ్యర్థులు అర్థం చేసుకోండి, సమయము ఆసన్నమైంది. గ్రౌండ్ ఖచ్చితంగా కోచింగ్ ఉండాలి గ్రౌండ్కు. ఎందుకంటే మన కోచ్ లేకుండా గ్రౌండ్లో మెరిట్ కొట్టడం అసాధ్యం. అది ఒకవేళ ఓన్గా ప్రిపేర్ అయితే, ఓన్గా ప్రాక్టీస్ చేస్తే క్వాలిఫై అవ్వచ్చేమో, కానీ మెరిట్ కొట్టాలంటే ఖచ్చితంగా గ్రౌండ్ కోచ్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈవెంట్స్కి అయితే మంచి పోస్టులు ఏపీఎస్పీ 2500 పైగా పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి గ్రౌండ్పై ఎక్కువగా ఒక గ్రౌండ్ స్కోర్ ఎంతో మెరిట్ అనేది ఇంపార్టెంట్ అవసరం. కాబట్టి గ్రౌండ్ కోచింగ్ తీసుకోండి. అదేవిధంగా కుదిరితే ఎగ్జామ్కు మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటే ఎగ్జామ్ కూడా కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఓన్గా ప్రిపేర్ అయినట్లయితే ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you so much to all.